క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు బహుమతులను అందజేసిన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని నలభై ఏడవ ఉమ్మడి karimnagar జిల్లా ఎమ్మెల్యే కప్ క్రికెట్ టోర్నమెంట్ బహుమతి ప్రదాన ఉత్సవ కార్యక్రమంలో మానకొండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథులుగా పాల్గొని బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు క్రీడలతో పాటు చదువును కూడా సైతం నిర్లక్ష్యం చేయకూడదని, తల్లిదండ్రులకు కూడా ఆ దిశగా విద్యార్థులకు ఎప్పటికప్పుడు సూచనలు సలహాలు ఇస్తూ ఉండాలని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. యువత క్రీడోత్సవాల్లో పోటీలలోని పాల్గొనటం వల్ల క్రీడాకారులకు మైత్రి బంధం ఏర్పడుతుందని చెప్పి పోటీలలో గెలుపు ఓటములు సమానంగా స్వీకరించి ముందుకు వెళ్లాలని ఎమ్మెల్యే సూచించారు. గత నలభై ఏడు సంవత్సరాలుగా బెజ్జంకిలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం గర్వించదగ్గ విషయమని, ఇలాంటి టోర్నమెంటును తాను గతంలో ఏ రోజు గ్రామీణ ప్రాంతాలలో చూడలేదన్నారు. ఉమ్మడి karimnagar జిల్లా స్థాయిలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంటులో ప్రథమ విజేతగా siricilla లోని ఎదురుగట్ల, ద్వితీయ స్థానాన్ని బెజ్జంకిలోని నవయువ యూత్ నిలిచింది. వారికి నగదు బహుమతితో పాటు ట్రోఫీని అందజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లు పులి కృష్ణ, చిలువేరు శ్రీనివాసరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ఎల్ఎన్ గౌడ్, ఒగ్గు దామోదర్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముక్కిస రత్నాకర్ రెడ్డి, రావుల నరసయ్య, అక్కరవేని పోచయ్య, జిల్లా ప్రభాకర్, దొడ్డ మల్లేష్, రొడ్డ మల్లేశం, ఐలేని శ్రీనివాసరెడ్డి, బండపల్లి రాజు, చెప్యాల శ్రీనివాస్ గౌడ్, బోనాల మల్లేశం, బైరా సంతోష్, టోర్నమెంట్ నిర్వాహకులు దూమాల సురేష్, తిప్పారపు మహేష్, రాము, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇంకొక నెల ఉన్నది, నెల పది రోజులు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా శ్రద్ధ వహించి పేరెంట్స్ అందరూ, తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళ విద్యను చదువుకునే విధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ సాల్వ్ చేయడంలో కానీ, లేకపోతే వాళ్ళు వేరే టెస్ట్ రాయడంలో కానీ మీరందరూ కూడా వాళ్ళను ప్రోత్సహించే విధంగా ఉండాలని నేను పేరెంట్స్ కోరుకుంటూ, మరి నన్ను పిలిచి ఆహ్వానించి ఈ యొక్క టోర్నమెంట్, క్రికెట్ టోర్నమెంట్కి బహుమతుల ప్రదాన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఈ క్రికెట్ కమిటీకి తప్పకుండా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. మరి దామన్న గురించి ఒక్క మాట చెప్పాలి. అదేవిధంగా మా కృష్ణ లాస్ట్ టైం కూడా ప్రైజ్లను వీళ్ళే డొనేట్ చేయడం జరిగింది. నిజంగా కూడా మనకు గొప్ప మనసుంటే కానీ దాతృత్వం రాదు. మరి ఏదైనా కూడా చాలా కష్టపడ్డ డబ్బులని మనం పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఆటల్లో, క్రీడల్లో వచ్చిన వారికి మీరు ప్రోత్సహిస్తున్నందుకు మిమ్మల్ని పులి కృష్ణ గారి గారిని, అదేవిధంగా ఒగ్గు దామోదరన్నను మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఉల్లాసానికి కూడా ఆటలు కానీ, పాటలు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలే కానీ ఇవన్నీ తోడ్పడతాయని తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా మరి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా తొందరగా వస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ విద్యార్థులందరూ కూడా వివిధ పాఠశాల నుండి వచ్చినారు. మీరందరూ కూడా బాగా చదివి టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో మీరు పాస్ కావాలని కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే టెన్త్ క్లాస్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎటైతే ఒకసారి కొంతమంది పదో తరగతి ఫెయిల్ అయిపోతే విద్యనే ఆపేస్తారు. మరి అటువంటిది జరగకుండా విద్యను కొనసాగించాలంటే పిల్లలందరూ కూడా బాగా చదివి పరీక్షలు రాసి మంచిగా రాణించాలి, మంచి మార్కులు తీసుకొచ్చుకోవాలి. మరి రేపు కాబోయే మంచి విద్యార్థులే రేపు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, లాయర్లుగా చాలా అవుతారు. కాబట్టి వాళ్ళ విషయంలో తల్లిదండ్రులు కూడా ఈ నెల పదిహేను రోజులు నాకు తెలిసి మార్చిలో ఉన్నాయనుకుంటా ఎగ్జామ్స్, అంతేనా?